ఇదాల నిజాలు వెలుగు తీసే కైజార్ మీ prudhvi today.
Anakapalli జిల్లా యలమంచిలి నియోజకవర్గం మాదకద్రవ్యాలకు వ్యతిరేకంగా ఏపీ పోలీస్ ఆధ్వర్యంలో నిర్వహించిన సైకిల్ యాత్ర అచ్యుతాపురం చేరుకుంది.
అనకాపల్లి జిల్లాలో పాయకరావుపేట నుంచి ఇచ్చాపురం వరకు ఈ సైకిల్ యాత్ర జరగనుంది. అచ్యుతాపురం వచ్చిన సైకిల్ యాత్రకు పోలీసులు, విద్యార్థులు ఘనంగా స్వాగతం పలికారు. యలమంచిలి ఎమ్మెల్యే సుందరపు విజయ్ కుమార్, ఏపీ రహదారుల అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ ప్రగడ నాగేశ్వరరావులు ఈ యాత్రకు స్వాగతం పలికి ప్రసంగించారు. మాదక ద్రవ్యాల రహిత ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని, దీనిలో అందరూ భాగస్వాములు కావాలని నాయకులు కోరారు. మాదక ద్రవ్యాలకు, గంజాయికి యువత దూరంగా ఉండి భవిష్యత్తు వైపు అడుగులు వేయాలని కోరారు. మాదక ద్రవ్యాల జోలికి వెళ్తే జైలు జీవితం గడపాల్సి వస్తుందని హెచ్చరించారు.
ఈరోజు మనకి పాయకరావుపేట నుంచి ఇచ్చాపురం వరకు సుమారు 600 కిలోమీటర్ల దూరం సైకిళ్ళపై ర్యాలీ చేస్తూ ఈ డ్రగ్స్కు వ్యతిరేకంగా యువతలోను, అదేవిధంగా ప్రజల్లోనూ మరియు స్టూడెంట్స్లోనూ అవగాహన కల్పించడానికి గాను మా విశాఖపట్నం రేంజ్ డిఐజీ గారు ఆధ్వర్యంలో సార్ ఆలోచన ప్రకారం ఇదంతా డిజైన్ చేయడం జరిగిందండి. దీని ప్రకారం ఇప్పటి వరకు పాయకరావుపేటలో స్టార్ట్ అయ్యి అక్కడి నుంచి నర్సీపట్నం, అలాగే చోడవరం, అలాగే అనకాపల్లి, ఈ మధ్యలో ఉన్న విలేజెస్ అన్నీ కలుపుకుంటా ఈరోజు మునగపాక మీదుగా అచ్యుతాపురం చేరడం జరిగింది ఈ ర్యాలీ. దీనిలో భాగంగా ఇక్కడ మన అచ్యుతాపురంలోని కాలేజీ విద్యార్థిని విద్యార్థులకు మరియు యువతకు అవగాహన కల్పించడానికి గాను ఈ సైక్లిస్ట్స్ మన ర్యాలీ చేసుకుంటా ఇక్కడికి వచ్చారు. వాళ్ళందరినీ స్వాగతించడం జరిగింది. అదేవిధంగా వివిధ శాఖల అధికారుల్ని కూడా ఇక్కడికి పిలిపించడం జరిగింది. ఎండిఓ గారు, ఎంఈఓ గారు, అలాగే వైద్యాధికారి మరియు ఆయా కళాశాలల తాలూకా ఉపాధ్యాయులు కూడా ఇందులో ప్రసంగించడం జరిగింది. అలాగే ర్యాలీ చేసిన ఆ యూత్ కూడా మాట్లాడడం జరిగింది. దీనివల్ల చాలా ప్రయోజనం. అలాగే ఈ మార్గంలో మొత్తం మార్గంలో వాళ్ళు ర్యాలీ చేసిన మార్గంలో కూడా అన్ని గ్రామాల్లోనూ అన్ని ప్రాంతాల్లోనూ దీనిపై అవగాహన కలిగి ఈ మత్తుకి యువత దూరం అవుతారని చెప్పేసి ఆశించడం జరిగిందండి. ఈ కార్యక్రమం బాగా జరిగినందుకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే బాగా ఈ కార్యక్రమాన్ని కవర్ చేసినందుకు పాత్రికేయులకు కూడా మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నామండి.